ధర్మార్థ కామములలోన ఏనాడు నీ తోడు ఎన్నడు నే విడిచిపోను. ఈ బాస చేసి నిండు నూరేళ్ళు నీ నీడనై నిలిచి కాపాడుతాను, నీ నీడనై నిలిచి కాపాడుతాను.
This program is sponsored by Sai Gayatri Homeo Clinic beside Sri Shirdi Sai Baba Mandir, Navulur, Mangalagiri and Uma Specialty Dental Hospital, Dr. B. Sitaramareddy Hospital, Mangalagiri. Sri Venkatamaruthi Traders beside Varosi Theatre, Mangalagiri. Sri Srinivasa Travels, Rajiv Center, Mangalagiri.
City cable ప్రేక్షకులకి నమస్కారం. మధుర స్మృతులు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం డాక్టర్ సింగర్ ప్రభాకరరావు గారి ఇంట్లో ఉన్నామండి. ప్రభాకరరావు గారు అట్లా అరుణ గారితో మాట్లాడదాం. వారి జీవితంలో ఉన్న విలువైన మధుర స్మృతులను మనతో పంచుకోవడం మన మధ్యలో ఉన్నారు. వారితో మాట్లాడి వారి జీవితంలో దాగి ఉన్న ఆ మధుర స్మృతులు ఏంటో అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు, అరుణ గారు,
నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే అండి. మా మధుర స్మృతుల కార్యక్రమానికి స్వాగతం అండి. డాక్టర్ గారు, మీ అమ్మగారి గురించి, నాన్నగారి గురించి వివరించండి.
I'm very much grateful to my parents అండి. జీవితంలో ఒక మనిషి తలుచుకోవాలంటే మొట్టమొదటిసారిగా తల్లిదండ్రులను తలుచుకోవాలన్న ఇది నా అభిప్రాయం అండి. నేను ఈరోజు ఈ విధంగా ఉంటున్నాను అంటే దానికి కారణము మా అమ్మగారు, నాన్నగారేనండి. మా అమ్మగారి గురించి చెప్పాలంటే ఎప్పుడు కూడా నన్ను పల్లెత్తు మాట తిట్టడం కానివ్వండి, కొట్టడం కానీ చేయలేదండి. ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి కూడా అమ్మగారు నీకేం కావాలి బాబు అని అడుగుతుంది. అడిగితే నేను అడిగాను అనుకోండి, తనకు శక్తి వంచనలో ఎంత కావాలంటే అది చేసి సహాయం చేస్తుంది తప్ప నో అనే క్వశ్చన్ ఎప్పుడు చెప్పలేదండి.
కాదు,
మా నాన్నగారి గురించి చెప్పాలి అంటే, మా నాన్నగారు ఎప్పుడు కూడా పాజిటివ్ మైండ్ అండి. ఎప్పుడు కూడా మనం మంచి గురించి ఆలోచించాలి అనే మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. చదువులో మా నాన్నగారు చాలా బీద కుటుంబం నుంచి వచ్చారండి. ఆయన తన భుజాల మీద మూటలు పెట్టుకొని, మన మంగళగిరి అందరికీ తెలుసు, చీరలు భుజం మీద పెట్టుకొని ఎలా అమ్ముతూ ఉంటారో ఆ విధంగా పల్లెటూర్లు అన్నీ తిరిగి అమ్మినటువంటి వ్యక్తి అండి. ఆయన పెద్దగా చదువుకోలేదు. ఆయన చదివింది 8వ తరగతి. తనకేమంటే పిల్లల్ని బాగా చదివించాలన్న కోరిక. నాకు ఎప్పుడు చెప్పేవాడు చిన్నప్పటి నుంచి, బాబు నీకేమైనా బుక్స్ కానీ ఏమైనా కావాలంటే నాకు ఒక్క రోజు ముందు చెప్పు, నేను నీకు మరుసటి రోజు అరేంజ్ చేస్తాను అని. నా జీవితంలో బుక్స్ కానీ చదువు కానీ మా నాన్నగారు ఎప్పుడు నో చెప్పలేదండి. అలాంటి తల్లిదండ్రులు.
ఆయన పేరు మీ నాన్న.
మా నాన్నగారి పేరు సింగరి లచ్చప్ప గారండి. అమ్మగారి పేరు రామలక్ష్మమ్మ గారు.
వారు మీ జీవితం కోసం చాలా త్యాగం చేశారంటారు.
త్యాగం అనే దానికంటే కూడా చాలా ఆనందంతో త్యాగం చేశారని చెప్తాను. ఎందుకంటే ప్రతి ఒక్క మెట్టు నేను పైకి వస్తున్నది వాళ్ళు చాలా సంతోషపడుతూ గర్వంగా ఫీల్ అవుతూ ఇంకా నా కొరకు శ్రమించారని చెప్తాను.
మీ స్వగ్రామం ఏదండి?
కర్నూలు అండి.
కర్నూలు. కర్నూలు టౌన్ పక్కన టౌన్.
కర్నూలు టౌన్ ప్రాపర్ అండి.
మీ ఎంతమంది అండి మీరు?
మేము 5 మంది అన్నదమ్ములం అండి, ఒక చెల్లెలు. అందరూ కూడా ఒక తమ్ముడేమో బిజినెస్లో ఉన్నాడు, రెడీమేడ్ గార్మెంట్స్. ఇంకో తమ్ముడేమో ఖాదీ బిజినెస్, ఒక తమ్ముడేమో పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు, ఒక తమ్ముడేమో ఇంజనీర్గా ఉన్నాడు. చెల్లెలేమో she is right now house wife, husband వచ్చేసి మెడికల్ డిపార్ట్మెంట్లోనే వర్క్ చేస్తున్నాడు డిప్యూటీ డైరెక్టర్గా.
ఇంటికి పెద్ద కొడుకు మీరే.
అవునండి.
సంతోషం అండి. మేడం మీరు చెప్పండి, మీ అమ్మగారి గురించి, నాన్నగారి గురించి వివరించండి.
మా నాన్నగారు అంటే కలెక్టర్ ఆఫీస్‌లో ఎల్‌డీసీగా స్టార్ట్ అయ్యి రిటైర్మెంట్ వచ్చేసరికి డిప్యూటీ కలెక్టర్‌గా రిటైర్ అయ్యారండి.
Deputy collector.
Deputy కలెక్టర్‌గా. అమ్మ హౌస్ వైఫే. చిన్నతనం అంతా కూడా నాకు అంటే మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. కానీ ఎప్పుడూ అంటే దేనికి లోటు రాకుండా ఉన్నంతలో అమ్మ కానీ, నాన్న కానీ బాగా సర్దుకుని చేసేవాళ్ళు. నాన్నగారు ఎంత కష్టపడి చదివారంటే తను నాకు గుర్తున్నప్పుడు అంటే నేను ఐదో క్లాస్‌లో ఉండగా ఆయన బీఏ పాస్ అయ్యారు. అంటే పగలంతా గవర్నమెంట్ సర్వీస్ చేసి, రాత్రి ఉస్మానియా యూనివర్సిటీలో నైట్ కాలేజ్‌లో చదివి, ఆయన గోల్డ్ మెడల్ కూడా తెచ్చుకున్నారంటే ఉస్మానియా హిస్టరీలోనే అది చాలా గొప్పదనమాట. గోల్డ్ మెడల్స్ 2 సబ్జెక్టులలో తెచ్చుకున్నారు. నైట్ కాలేజ్‌లో చదివి.
గ్రేట్ అండి.
అదే మాకందరికి ఇన్‌స్పిరేషన్ ఏమో అని అనుకుంటాను నేను. అంటే నాన్న చదువు మీద అంత ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. అమ్మ ఎప్పుడన్నా అంటే ఎక్కడ ఆడపిల్లలకి అంత చదువులు ఎందుకులే అన్న పరిస్థితుల్లో కూడా కాదు కాదు మనం బాగా చదివించాలి పిల్లల్ని అని చెప్పేసని చాలా బాగా చదివించేవాళ్ళనమాట. అంటే ఇంకా చదవమ్మా అని చెప్పని బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఇవాళ చెప్పాలంటే వాళ్ళ ప్రోద్బలం వల్లనే నేను ఇవాళ డాక్టర్‌గా ఉన్నాను.
సంతోషం అండి. మీ నాన్నగారి పేరు,
నాన్నగారి పేరు వచ్చేసి శ్రీనివాసమూర్తి అండి. అమ్మ పేరు రంగమ్మ.
ఇంటి పేరండి?
నాకు మాకమ్మండి మాది ఇంటి పేరు. నాకు వచ్చేసి ముగ్గురు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. ఇంటికి పెద్ద కూతుర్ని నేనే.
పెద్ద కొడుకుగా ఉన్నారు, పెద్ద కూతురు.
పెద్ద
సో స్వగ్రామం ఏదండి?
మాది కర్నూలేనండి.
కర్నూలు.
అవునండి.
గ్రేట్ అండి. అంటే చుట్టాలా, బంధువులా?
అవునండి. రిలేటివ్సే డాక్టర్ గారు. అంటే మా అమ్మ వైపు చుట్టాలవుతారు.
ఆహా.
సార్, మీ ఎంబీబీఎస్ ఎక్కడ పూర్తి చేశారు?
నేను కర్నూలులోనే ప్రాథమిక విద్య కూడా అండి, స్కూల్ స్టడీస్ కూడా నేను మామూలు స్కూల్లో ఎలిమెంటరీ స్కూల్లో చదివాను. హై స్కూల్ కూడా మున్సిపల్ హై స్కూల్లో చదివాను, తెలుగు మీడియం అండి.
తెలుగు మీడియం.
ఇంటర్మీడియట్ కూడా తెలుగు మీడియమేనండి. కానీ ఎంబీబీఎస్ మాత్రం ఎంట్రన్స్ ఇంగ్లీష్లో రాశానండి. అప్పుడు అనిపించింది ఏమిటి ఇంత కష్టంగా ఉంది అని ఎంసెట్.
EAMCET
కానీ అన్నీ మన మంచికే అని నేను మొదటి అటెంప్ట్లో నాకు సీటు వచ్చిన ర్యాంకు ఇంగ్లీష్లో ఫెయిల్ అయ్యానండి. నాకు మార్కులు 15 రావాలి ఇంగ్లీష్లో అప్పట్లో 50కి, కానీ 12 మార్కులు వచ్చి పోయింది, 3 మార్కులు.
3 మార్కులు తగ్గింది
ఆ పట్టుదలతో నేను నెక్స్ట్ టైము కాంపిటీషన్లో తెచ్చుకొని మంచి మెరిట్ తెచ్చుకొని ఎంసెట్లో ఇంగ్లీష్లో కూడా నెక్స్ట్ టైం 37 మార్క్స్ తెచ్చుకున్నాను అవుట్ ఆఫ్ 50.
అవుట్ 50కి.
అంటే నాకు అర్థమైంది ఏంటంటే మనకు ఏదైనా మనకు ఒక నష్టం జరిగింది జీవితంలో అంటే అది నష్టం కాదు, మనకు తప్పకుండా దానివల్ల ఉపయోగం ఉంటుందని అర్థమైందండి. ఆ విధంగా నా జీవితంలో ఫస్ట్ ఫెయిల్యూరు నా సక్సెస్కు పునాది అయిందండి. ఇంకా అప్పటి నుంచి నాకు ఫెయిల్యూర్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయండి. అందుకని ఎప్పుడైనా ఎవరైనా ఫస్ట్ ఫెయిల్యూర్ వస్తే బాధపడొద్దండి అని చెప్తానండి. They have to be happy for first failure, so you can have the total success in your life. ఆ విధంగా ఎంబీబీఎస్ కర్నూలులోనే సీట్ వచ్చిందండి, కర్నూలులో చదివాను. ఆ తర్వాత నా డిప్లొమా ఇన్ ఈఎన్టీ కూడా నేను కర్నూలులో చేశాను. చాలామంది ఏమంటే అయ్యో ఏంటి కర్నూలులో నాకు డిప్లొమా వచ్చింది ఎంఎస్ రాలేదు అనుకున్నాను. కానీ అంతా మన మంచిగా నమ్మే వాళ్ళ కొరకు అండి. నాకు డిప్లొమా అక్కడ రావడము, నేను ఎంఎస్ కొరకు మళ్ళీ నేను ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ చండీగఢ్లో ట్రై చేయడం, పీజీఐలో నాకు పీజీఐలో సీట్ రావడము, ఆ విధంగా. అంటే మనం ఒక్కోసారి చాలామంది ఏంటంటే మనకు అత్యున్నత పదవి రాలేదు, అత్యున్నత సీట్ రాలేదంటేనే నీరు గారిపోతారు.
డిస్కరేజ్ అయిపోతారు.
కానీ నా జీవితంలో నాకు ఎంఎస్ రాకున్నా కానీ డిఎల్ఓతో వచ్చి చక్కగా చదివి ఈ ఎక్స్పీరియన్స్ నేను ఎంఎస్ అక్కడ సంపాదించగలిగాను. Prestigious institute of the India అండి, post graduate institute of medical sciences Chandigarh మన ఇండియాలో ఏకైక పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇన్స్టిట్యూట్.
Chandigarh.
అక్కడ అండర్ గ్రాడ్యుయేట్ ఉండదండి. టోటల్గా they dedicate for the post graduates. అక్కడ ఒక వ్యక్తి జీవించాడు అంటే ప్రపంచంలో ఇంకెక్కడైనా జీవించవచ్చండి. అక్కడ మార్నింగ్ 5 o'clock నుంచి లైఫ్ స్టార్ట్ చేస్తే నైట్ 2 o'clock end అవుతుందండి. రెస్ట్ తీసుకునేది మేము 3-4 గంటలే. అంటే ఎంతసేపు ఉన్న పేషెన్స్ చదువు ఇలాగే ఉంటుంది. కానీ ఆ విధంగా Dedication, full dedication.
Dedication, full dedication.
అలా ఆ వ్యక్తి ఏ డాక్టర్ అయినా కానీ చండీగఢ్లో ట్రైనింగ్ అయ్యారంటే ఇంకా అక్కడ ఆయన జీవితంలో సాధించలేనిదంటూ ఉండదండి. అది మా అదృష్టం.
మీరు పట్టుదల, పాజిటివ్ థింకింగ్ చాలా సంతోషాన్ని ఇచ్చినాయండి. మేడం మీరు చెప్పండి, మీ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది?
నేను 10th class దాకా కర్నూలులోనే చదివానండి. దాని తర్వాత నాన్నగారికి ట్రాన్స్‌ఫర్స్ వచ్చాయి జాబ్ మూలాన. అందుకని చెప్పని ఒక 2 సంవత్సరాలు ఇంటర్మీడియేట్ అంటే కర్నూలు జిల్లాలోనే ఆళ్ళగడ్డ అనే గ్రామంలో చదివాను. దాని తర్వాత మళ్ళీ నేను కర్నూలుకి రావడం జరిగింది. కర్నూలు అంటే అప్పటిదాకా నాకు నేను కూడా మెడిసిన్ చదవగలను అనేది నాకెప్పుడు నాకు తెలీదనమాట. చదవాలి అనేది కూడా తెలీదు. బట్ మా రిలేటివ్స్ అయిన డాక్టర్ గారు అప్పట్లో తను మెడిసిన్ జాయిన్ అయ్యి ఉన్నారు.
నువ్వు బాగా చదువుతున్నావు కదా! ఎందుకు మెడిసిన్ చదవకూడదు అని చెప్పని తను బాగా ప్రోత్సహించి మా నాన్న వాళ్ళకి కూడా చెప్పి, మెడిసిన్‌లో అంటే కోచింగ్ ఎలా తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి ఎంసెట్ కోచింగ్ అని చెప్పేసి తనప్పుడు బాగా హెల్ప్ చేశారు నాకు.
EAMCET coaching
ట్యూషన్స్‌కి అది వెళ్ళడానికి దానికనమాట. కానీ అనుకున్నట్టుగా డాక్టర్ చెప్పినట్టు ఫెయిల్యూర్స్ అనేవి వస్తాయి కదా! ఫస్ట్ టైం నాకు కూడా ఎంట్రన్స్‌లో సీట్ రాలేదు. కానీ తర్వాత చాలా పట్టుదలగా చదివాననమాట. చదివాను. అన్నిటికంటే ఆనందం ఏంటంటే ఆ టైం రాసిన వాళ్ళలో నాకొక్కదానికే సీటొచ్చింది మా బ్యాచ్‌మేట్స్‌లో.
సెకండ్ టైం వచ్చిందండి.
సెకండ్ టైమ్ వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాననమాట అప్పుడు. సో, వెనకాల మాత్రం కారణం ఆయనే. సో, అప్పుడు అంటే నేను కూడా మెడిసిన్ చదవగలిగిన శక్తి నాకుంది అని చెప్పని ప్రూవ్ చేసి చూపించారనమాట. సో, అట్లా కర్నూలులో మెడిసిన్ చదివాను. తర్వాత అంటే మెడిసిన్ పూర్తవ్వకముందే ఫస్ట్ ఇయర్‌లోనే మా మ్యారేజ్ జరిగింది. ఫస్ట్ ఇయర్‌లో ఉండగానే మ్యారేజ్ అయిపోయింది.
సార్ అప్పుడు ఏం చదువు?
సార్ ఫైనల్ ఇయర్‌లో అంటే హౌస్ సర్జన్సీకి వచ్చేసారు ఆల్మోస్ట్.
ఫైనల్ ఇయర్. ఇద్దరు ఒకే కాలేజీలో అండి?
ఇద్దరు ఒకే కాలేజీలో చదివాము. ఆయన సీనియర్, నేను జూనియర్ కింద అనమాట. సో, అంటే మ్యారేజ్ గురించి చెప్పాలంటే మాది నిజంగా లవ్ మ్యారేజే. ఇష్టపడ్డాం. కానీ పెద్దల సమ్మతితో పెద్దలే ఇష్టపడి దగ్గరుండి చేస్తున్న మ్యారేజ్ అనమాట. అంటే మనకేదైనా కావాలనుకుంటే వాళ్ళ ఆశీర్వాదం లేకుండా అయితే ఏది జరగదు.
నా పెద్దల్ని ఒప్పించి చేసుకున్నారా మీరు?
అట్లేం లేదు. వాళ్ళు ఇష్టపడ్డారు. మేము ఇష్టపడ్డాం అంతే.
దగ్గర బంధువులండి?
ఆ! బాగా దగ్గర బంధువులే.
దగ్గర బంధువులు. సార్, మీరు చాలా నాన్నగారు కష్టపడి మిమ్మల్ని పోషించారని చెప్పారు. మీ ఎంసెట్ చదువుకోవడానికి, మెడిసిన్ చదువుకోవడానికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు?
ఎడ్యుకేషన్లో నాన్నగారి యొక్క గొప్పతనం ఏంటంటే, మాకు చదువు కొరకు మేము ఏ రోజు కూడా కష్టపడలేదండి. మేము ఎంత చదువుతామంటే అంతవరకు మమ్మల్ని చదివించడానికి మా నాన్నగారు ఎప్పుడూ చూపించేవాళ్ళు, ఎప్పుడు వెనకంజలేదు.
ఎప్పుడు వెనకంజ వేయరండి.
ఆయనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఆయన చెప్పాడు, నా బాబు నీకేమైనా కావాలి టెక్స్ట్ బుక్స్ కానీ బుక్స్ కానీ అంటే నాకు ఒక రోజు కానీ 2 రోజులు ముందు చెప్పు, నేను నీకు అడ్జస్ట్ చేస్తాను. ఏ రోజు కూడా నాకు ఫీజులకు కానీ బుక్స్కి కానీ నాన్నగారు నో అని చెప్పలేదండి. ఆ విధంగా నాకు చదువుకోవడానికి మాత్రం ఎప్పుడు కూడా నాన్నగారు ఇబ్బంది లేదు. పేరెంట్స్ నుంచి 100% సపోర్ట్ అండి. దాంట్లో తర్వాత టీచర్స్ కూడా అండి, నా అదృష్టం ఏంటంటే మా హై స్కూల్ టీచర్స్ కానీ కాలేజ్ టీచర్స్ కానీ అందరూ కూడా బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళండి. నీ దగ్గర శక్తి ఉంది, నువ్వు చదువు. ఆ అదృష్టమే నాకు కలిసి వచ్చిందండి. సో ఆ ఇన్స్పిరేషన్తో నేను బాగా చదివి పైకి రాగలిగాను.
మీరు ఈఎన్టీ అవ్వడానికి ప్రత్యేక కారణాలు ఏమైనా ఉన్నాయంటారా? ENT specialist
yes, యాక్చువల్గా నా వైఫ్ డాక్టర్ అరుణకు ఒక చిన్న ఇయర్ ప్రాబ్లం ఉండేది. అప్పుడప్పుడు చెవిలో చీము రావడము, ఈ విధంగా ఇబ్బంది పడతా ఉంటే కర్నూలులో కూడా అప్పట్లో అంత డెవలప్మెంట్ లేదు. Then we went to doctor Desmond అని వెల్లూరులో డాక్టర్ దగ్గరికి వెళ్ళామండి. ఆయన ఈ ట్రైన్డ్ ఇన్ యూరోపియన్ కంట్రీస్, ఎంత మంచి డాక్టర్ అంటే మనం డాక్టర్స్ని అలాంటి ఒక డాక్టర్ని చూస్తే ఎలాంటి వ్యక్తికైనా నేను కూడా డాక్టర్ని అవుతే మంచిది, నేను కూడా ఈఎన్టీ డాక్టర్ చేస్తే మంచిది అన్న మంచి అభిప్రాయం మీలో వచ్చేస్తుంది. నేను ఆ డాక్టర్ గారి దగ్గర తనకు ట్రీట్మెంట్ ఇప్పించినప్పుడు నాకు అనిపించింది, సో మనం ఈఎన్టీలో ఇంత డెవలప్మెంట్ ఉందా. అందరూ ఏమనుకునేవాళ్ళు ఈఎన్టీ అంటే అప్పట్లో కర్నూలులో 1980-84 అండి, ఆ మధ్యకాలంలో ఈఎన్టీ అంటే టాన్సిల్స్, గలిగలు తీయడమే ఆపరేషన్ తప్ప ఆ డాక్టర్ గారు ఏం ఆపరేషన్ చేయరు అనుకునేవాళ్ళు. అలాంటి టైంలో నేను వెల్లూరు వెళ్ళి డాక్టర్ గారిని కలిసినప్పుడు ఆయన మైక్రో ఇయర్ సర్జరీ అసలు చెవిటి వారికి వినికిడి వచ్చేటట్టుగా పూర్తిగా ఎటువంటి మిషన్స్ లేకుండా ఆపరేషన్ చేసేవాడు. చీమకారి వాళ్ళకు అసలు ఎటువంటి లేకుండా పూర్తి మైక్రో సర్జరీ అంత చక్కగా చేసేవాడు. అది చూసిన తర్వాత మనము ఈఎన్టీ చేసి మైక్రో సర్జరీలో కావాలి అన్న అభిప్రాయం అప్పుడు వచ్చిందండి. తర్వాత ప్రాసెస్లో అనుకోకుండా చండీగఢ్లో కూడా నేను ప్రయత్నం చేశాను, అక్కడ సీట్ వచ్చింది.
అనుకోకుండానే సీటొచ్చింది.
ఆ విధంగా ఒకటేంటంటే మనకు మంచి అభిప్రాయము, మంచి కోరిక, డ్రీము, గోలు, డిజైర్ ఉంటే మనం దాన్ని అనుకుంటూ ఉంటే మనకు తెలియకుండా అవన్నీ జరుగుతాయండి.
డిజైర్.
చాలామంది అనుకుంటారంటే ఒక కోరిక ఉంటే అయిపోతుంది అనుకుంటారు. కానీ నిజంగా చెప్పాలంటే ఇలా నేను ఇది చూసిన తర్వాత నాకు మంచి అభిప్రాయం కలిగింది, నేను ఒక కోరిక ఉంది, నాకు ఈఎన్టీ డాక్టర్ కావాలి, మంచి మైక్రో సర్జన్ కావాలని, అవన్నీ నాకు తెలియకుండానే నాతో జరిపించబడ్డాయి.
మనం ఎలా ఆలోచిస్తాం అలాగే రూపొందుతూ ఉంటారు.
ఎస్, 100% అండి. అందుకనే మీరు వింటూ ఉంటారు, కడుపుతో ఉన్న తల్లి చక్కటి చిత్రపటాలు, మంచి బొమ్మలు, మంచి వాతావరణము ఇలాంటిలో ఉంటే వాళ్ళకు పిల్లలు పుట్టేవాళ్ళు కూడా చాలా మంచి పిల్లలు పుడతారని. అంటే you can imagine మన పాజిటివ్ మైండ్ తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది.
మేడం, మీరిద్దరు చదువుకుంటూనే చదువు కంప్లీట్ అవ్వకముందే మ్యారేజ్ చేసుకున్నారు.
హ్మ్.
అది మీ ఎడ్యుకేషన్కి ఏమైనా ఆటంకం కలిగించిందా వైవాహిక జీవితం?
లేదండి. ఎందుకంటే మా అత్తగారింట్లో కూడా చాలా ప్రోత్సహించేవాళ్ళు నాకు. మావయ్య గారికైతే ఆయన చెప్పినట్టు చదువంటే చాలా ఇష్టం. ఎవరైనా చదువుకుంటానంటే చాలా బాగా చదివిస్తారు. నా వరకే ఎందుకు, మా తర్వాత మా తోడికోడలు ఒక అమ్మాయి వచ్చింది. ఇంటర్మీడియేట్ ఫెయిల్ అయ్యి వచ్చిన అమ్మాయిని తర్వాత మా మావయ్య గారు ఇప్పుడు ఆ అమ్మాయి ఎంఏ, బీఎల్ చేసిందనమాట. లాయర్‌గా ప్రాక్టీస్ కూడా చేస్తుంది.
మీ మామయ్య గారు ప్రోత్సహించారు.
ప్రోత్సహిస్తారు. ఆయన ఎవరైనా సరే చదువుకుంటాను అంటే మాత్రం ఎప్పుడూ వెనకాడరనమాట. ఎంతైనా చదువుకోమంటారు. యాక్చువల్‌గా చెప్పాలంటే నేను మ్యారేజ్ అయిన తర్వాత మా క్లాస్‌లో అందరూ అనేవాళ్ళు, "పెళ్లయిపోయింది ఇంకేముంది వివాహం విద్యానాశాయ" అన్నట్టుగా చదువవ్వదు అరుణ ఫెయిల్ అయిపోతుంది అని అనుకునేవాళ్ళు. కానీ నిజం చెప్పాలంటే పెళ్ళికి ముందు కంటే కూడా పెళ్ళైన తర్వాత నేను చదువుకున్నాననమాట. ఇంట్లో వాళ్ళు అలాగే ప్రోత్సహించేవాళ్ళు. డాక్టర్ గారు ఇంకా దగ్గర కూర్చొని మరీ చదివించేవాళ్ళనమాట. అందుకని చాలా మంచి మార్కులతో పాస్ అయ్యాను నేను మెడిసిన్ మొత్తం.
వివాహం మీకు ఎటువంటి ఆటంకం కలిగించలేదంటారు.
ఏమీ ఆటంకం కలిగించలేదండి.
మేడం, మీరు పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వెళ్ళినాక ఇంటి వాతావరణం మీకు ఎలా ఆహ్వానించింది?
చాలా కంఫర్టబుల్‌గా అండి. అంటే నాకెప్పుడు కొత్త అనిపించలేదు. అంటే తెలిసిన ఫ్యామిలీనే కాబట్టి నాకసలు అంటే అత్తగారింటికి వెళ్ళిన ఫీలింగ్ కూడా లేదెప్పుడు. నిజం చెప్పాలంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కంటే కూడా మా అత్తగారింట్లోనే నేనెక్కువ కంఫర్టబుల్‌గా ఉంటాను.
గ్రేట్.
చాలా అంటే చాలా ఆప్యాయతగా ఉంటారు అత్తయ్య గారు, మామయ్య గారు. అందరూ చిన్న పిల్లలప్పుడు మరుదులంతా ఎవరికీ మ్యారేజెస్ అవ్వలేదు. సో, చక్కగా ఉండేది ఇల్లంతా.
అంటే సహజంగా పెళ్ళప్పుడు అప్పగింతలు ఇస్తూ ఉంటారు.
హ్మ్.
పుట్టింటిని మరిపించాలయ్యా అని డాక్టర్ గారిని అందరూ అడిగి ఉంటారు.
<laughs>
అంటే వాళ్ళ స్వభావం మంచిదంటారా లేదా?
అసలు అలాంటి ప్రాబ్లమ్ రెండు వైపుల నుంచి నాకెక్కడ కూడా అంటే అంటే ఒకే ఊరు పక్క పక్కనే ఉండేవాళ్ళు. ఆల్మోస్ట్ 2 వీధులు ఇవతలనే. కాబట్టి చాలామంది అత్తవాళ్ళకెళ్ళేటప్పుడు రైళ్లలోనూ, కారుల్లోనూ అట్లా వెళ్తారేమో.
కానీ
నేను నడుచుకుంటూ వెళ్ళాననమాట. కాబట్టి అలాంటిది కూడా ఏం లేదు. చాలా కంఫర్టబుల్‌గా ఉంది. నాకంటే చెప్తున్నాను కదా! అత్తగారింటికెళ్ళిన ఫీలింగ్ ఎప్పుడూ లేదు.
మీ ఆడపడుచుల నుంచి ఎలాంటి
మా ఆడపడుచు చాలా చిన్న అమ్మాయండి నాకు మ్యారేజ్ అయినప్పటికి. సో, మా అత్తగారు కంటే కూడా మా అందరి దగ్గరే ఎక్కువ చనువుగా ఉండేది. తను చిన్నపిల్ల కాబట్టి ఆడపడుచు.
మీ ఆడపడుచు
ఇంకా చెప్పాలంటే నేను తనని ఇక్కడ తీసుకొనొచ్చి ఇక్కడే తను డిగ్రీ అది కూడా చదివింది.
మీ దగ్గర?
మా దగ్గరే చదివింది విజయవాడ వచ్చాక కూడా. కాబట్టి we are very close friends లాగా ఉంటాం మా ఇంట్లో. ఎప్పుడు అంటే ఏ పొరపచ్చాలు.